మేము ఈరోజు ఇది నాలుగోసారి కంటిన్యూగా సతతంగా అంటే కంటిన్యూగా రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు మూడు సంవత్సరాలు కఠినంగా కంటిన్యూగా మల్లసంద్రం బాగేపల్లి తాలూకా అంటే చిక్కబల్లాపూర్ జిల్లా కర్ణాటక బాగేపల్లి తాలూకా మల్లసంద్రం గ్రామం నుంచి ప్రతి ఏటా గూగూడికి పాదయాత్ర కార్యక్రమం ఆ, ద్వారా మేము గూగూడు తెలుపుతా ఉన్నాము.
ఏ గలాడ్ చేయద్దండి
మల్లసంద్రంలో ఉండే ప్రతి దోస్తులందరూ స్నేహితులందరూ కలిసి మేము ఇట్లా రోడ్డు మార్గం మధ్యన నా పాదయాత్ర ముఖాంతరం నడకదారిన స్వామివారికి పోయి అక్కడ రేపంతా పూజ పెట్టుకొని విశేషంగా ఈ ఒక కార్యక్రమం మేము నాలుగు సంవత్సరాలు నడుపుకుంటూ చాలా సంతోషంగా చాలా ఆహ్లాదకరంగా స్వామికి భక్తి శ్రద్ధలతో పోయి మేము ప్రతి ఏటా ఇది నెరవేరుస్తాం.
ఈ కార్యక్రమానికి ఎంతమంది పాల్గొన్నారు?
ఈ కార్యక్రమంలో ఈసారి దాదాపు వంద మందికి పైగా ఉన్నారు. ఇంకా వస్తున్నారు ఇంకా వస్తున్నారు వంద మందికి పైగా ఇప్పుడు వెళ్తూ ఉన్నారు.
మీరు ఏ ఏ రోజు నుంచి స్టార్ట్ చేశారు సార్? మీరు అక్కడి నుంచి నడచడము ఎప్పటి నుంచి మొ- మొదలు
ఎప్పుడు బయలుదేరినారు?
సార్ మేము ఈసారి ఇక్కడ బత్తలపల్లి కానీ ప్రయోజనం బత్తలపల్లి.
బత్తలపల్లి నుంచి. ఎంతమంది వచ్చారు?
దగ్గర దగ్గర వంద మంది వంద మంది ప్రతిసారి మాత్రం ఒక మా
వంద మంది
బాగేపల్లి మలసందరం
మలసంద్రం గ్రామం ఉంది బాగేపల్లి తాలూకు చిక్కబల్లాపూర్ జిల్లా.
మలసంద
దాదాపు ఆ, నూట ముప్పై ఐదు నూట నలభై కిలోమీటర్లు అవుతుంది. ఫోర్ ఫైవ్ డేస్ అవుతుంది. ఈసారి అందరికీ కొంచెం లీవ్ అడ్జస్ట్ కాకపోయినందువల్ల ఇక్కడ మేము ప్రతి ఏడాది నన్నే నడాలనే దీంతో ఆ, ఈసారి ఒక టూ డేస్ మాత్రమే అడ్జస్ట్ అయింది. అందువల్ల బత్తలపల్లికి వెహికల్లో వచ్చి వే- బత్తలపల్లి నుంచి కంప్లీట్ ఇంకా స్వామి దీని వరకు నడుచుకుంటూ
ఇప్పుడు ఇక్కడి నుంచి గూగూడు వరకు నడకతోనే వెళ్తారా?
మొత్తం నడకే ఇంకా వెహికల్.
మొత్తం బత్తలపల్లి నుంచినే
ఇక్కడి నుంచి బత్తలపల్లి నుంచి ఇక్కడ మొత్తం అంతా నడకతో
ఆ, గూగుడు వరకు నడక.
తలకాయ ఉంచుకొని వెళ్ళిపోతాడా?